నమస్తే, నేను మీ శివరాం రెడ్డి. ప్రస్తుతం మనం చేవెళ్ళ పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్నాం. దాంతోపాటు ఇక్కడ తాండూర్ మండల్ యశోద నగర్, ఇదంతా యశోద నగర్లో ఉన్నాం. మనతో పాటు ఎగ్జాక్ట్లీగా టైం 7:30 అవుతా ఉంది. మనతో పాటు కొందరు మహిళలు ఉన్నారు, చూడొచ్చు మీరు. వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం అసలు ఎంపీ ఎలక్షన్ ఎట్లా ఉంది, ఏమనుకుంటున్నారు. అమ్మ నమస్తే, మీకు ఎంపీ ఎలక్షన్ ఐడియా ఉందిగా? పొలిటికల్ ఐడియా ఉంది.
ఐడియా ఉందండి.
ఉంది.
ముగ్గురు అభ్యర్థులను ఆల్రెడీ పెట్టేసారు పార్టీ నుంచి. బీఆర్ఎస్ నుంచి ఎవరున్నారు?
కొండ విష్.
బీఆర్ఎస్ నుంచి,
ఓకే.
బీజేపీ నుంచి కొండ విశ్వేశ్వర.
బీజేపీ నుంచి కొండ విశ్వేశ్వరరెడ్డి. బీఆర్ఎస్ నుంచి ఎవరున్నారు ఐడియా లేదా?
లేదు.
లేదు. కాంగ్రెస్ నుంచి
అంటే మేము మాకు బీజేపీ కావాలి కాబట్టి మేము ఎవరు కూడా పట్టించుకోలేమన్నమాట. బీజేపీ గెలవాలి అని చెప్పేసి మేము అనుకుంటున్నాం కాబట్టి బీజేపీ ఒకటే మాకు మైండ్లో ఉందన్నమాట.
మీరంతా హౌస్ వైఫ్లేనా?
హౌస్ వైఫ్, జాబ్ ఏం లేదు, House wife.
ఏమైనా జాబ్ చేస్తారా? లేదు. ఎందుకు నరేంద్ర మోడీ ఎందుకంటే ఏం చెప్తారు?
అంటే అతను చేసే ఇప్పటివరకు చేసిన కార్యక్రమాలన్నీ కూడా మేము చూస్తూనే ఉన్నాం కదా. కాంగ్రెస్ వచ్చిందంటే మనకి ఏమైపోతుంది అనేది మొన్ననే సినిమా ద్వారా చూసినాం కాబట్టి ఆల్రెడీ బీజేపీ వస్తేనే బెటర్ అని చెప్పేసి అందరు అనుకుంటున్నారు. వస్తే బెటర్ కాదు, రావాలి ఖచ్చితంగా బీజేపీ వస్తుంది.
అంటే మోడీ చేసింది ఇక సరిపోతుంది. రాహుల్ గాంధీ కూడా పాదయాత్ర చేస్తూ ఉన్నాడు, దేశమంతా జోడో యాత్ర తిరుగుతూ ఉన్నాడు. రాహుల్ కూడా అవకాశం ఇవ్వాలంటున్నారు కదా.
పాదయాత్ర కోసం దేశం ఇవ్వలేం కదా!
పాదయాత్ర కోసం కాదు కదా,
పాదయాత్ర కోసం
పాదయాత్రల కోసం దేశం ఇవ్వలేం కదా చేతికి. పాదయాత్ర ఎవరైనా చేయొచ్చు.
అంటే చాలా మంది ఏమంటున్నారు అంటే
ఇప్పుడు దేవుని కోసము, ధర్మం కోసం ఎంతో మంది పాదయాత్రలు చేస్తున్నారు కానీ దేశం అయితే ఇవ్వం కదా వాళ్ళ చేతికి.
దేశం కోసం కూడా ధర్మం, దేశం గురించి కూడా
వాళ్ళు చేస్తున్నది దేశం కోసం కాదు పాదయాత్రే, వాళ్ళ స్వార్థం కోసం చేసుకుంటున్నారు.
స్వార్థం కోసమేనా?
స్వార్థం కోసమే, ఖచ్చితంగా స్వార్థం కోసమే.
సరే, ఇప్పుడు ఇక్కడ రాష్ట్రంలో అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది.
అవును.
మమ్మల్ని ఎంపీ 17 సీట్లు ఉన్నాయి ఇక్కడ. 17 17 గెలిపిస్తేనే 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నారు. రేవంత్ రెడ్డి పాలన ఎట్లా ఉంది ఓవరాల్గా ఏమనుకుంటున్నారు?
6 గ్యారంటీలు అమలు చేయడానికి కోసము మనకు అవసరం లేదు.
మాకు గ్యారంటీలు అవసరమే లేదు.
ప్రతి ఒక్కరు తన సొంతము తన పని చేసుకుని బతకగలుగుతారు. ఎవరో ఇచ్చేదాని నుంచి బతకలేరు ఎవరు.
కాదు, మీ మహిళలకు ఫ్రీ బస్సు పెట్టిండు కదా, ఫ్రీ బస్సు
కాదు మన చెప్పండి, ఫ్రీ బస్తో ఎవరికి యూజ్ ఉంది?
మీరు
ఒకరికొకరు అందరూ కోట్లాటలు తప్పితే ఇంకేం లేదు.
ఎవరికి యూజ్ ఉంది? పని ఉంటేనే వెళ్తారు వస్తారు. 10 రూపాయలు 20 రూపాయలు టికెట్, కానీ దాని నుంచి లాభం ఏముంది? నష్టమే కదా గవర్నమెంట్కి, నష్టమే, కంపల్సరీ నష్టం.
ఫ్రీ బస్సు నష్టమేనా మహిళలకి? చాలా మంచిగా ఉంది పథకం అని చెప్పి అందరు
అంటే ఇవన్నీ మళ్ళీ
ఏ మహిళలు
చెప్తా ఉన్నారు.
మన ద్వారానే మనకు పైసలు తీస్తాడు.
చెప్పరు, చదువుకున్న ప్రతి మహిళ కూడా చెప్పదు.
చెప్పదు. సరే,
చదువుకున్న వాళ్ళు తన కాళ్ళ మీద తను బతుకున్న వాళ్ళు గవర్నమెంట్ మీద ఎందుకు ఆశపడతారు? ఇంటోళ్ళ మీద ఆశపడకుండా వాళ్ళ కాళ్ళ మీద నిలబడ్డప్పుడు గవర్నమెంట్ దాన్ని ఎందుకు ఆశిస్తారు? దేశం సేఫ్ కావాలి మెయిన్. దేశం సేఫ్ ఉంటే ఈరోజు మనం సేఫ్.
ఓకే, మీకు సిట్టింగ్ ఎంపీ ఎవరున్నారో తెలుసా? అంత కొండ విశ్వేశ్వరరెడ్డి సిట్టింగ్ ఎంపీ తెలియదు మీకు?
కొండ విశ్వేశ్వరరెడ్డి.
తెలుసామా సిట్టింగ్ ఎంపీ ఎవరో తెలియదు?
తెలీదు.
రంజిత్ రెడ్డి పేరున్నారు ఎప్పుడన్నా?
విన్నాం రంజిత్ రెడ్డి.
న్యూస్ లో ఈ మధ్యలో చూస్తున్నాం.
ఇంత డౌట్ పడుతున్నారు ఏంది రంజిత్ రెడ్డి పేరు చెప్పగానే?
అంటే మాకు మొత్తం బీజేపీ మైండ్ లో కదండి, వేరే వాళ్ళ గురించి అంత ఐడియా లేదు.
బీజేపీ మైండ్లో ఉంటుందా? మీ సిట్టింగ్ ఎంపీ రంజిత్ రెడ్డి బీఆర్ఎస్ నుంచి ఉండే, ఆయన కాంగ్రెస్లోకి వచ్చింది. ఇప్పుడు మీ సిట్టింగ్ ఎంపీ కూడా మీ పేరే తెలియదు.
ఏదైనా పని చేసింటే తెలిసేదేమో.
ఏం అభివృద్ధి ఏం చేయలే ఎంపీగా?
అభివృద్ధి ఏది చేయలేరు కాబట్టి వాళ్ళ పేర్లు కూడా తెలియదు. మనకు పని ఎక్కడ నడుస్తుంది వాళ్ళ దృష్టి పెట్టినాం కానీ కాంగ్రెస్ వాళ్ళ లాగా ఆ పార్టీలు ఎవరున్నారు ఈ పార్టీలు ఎవరున్నారని మనం వేరే వాళ్ళ గురించి పట్టించుకునే అవసరం లేదు. మనకు పని ఎక్కడ అవుతుంది అది అవసరం.
కాదమ్మా, ఇక్కడ 5 సంవత్సరాలుగా ఎంపీ రంజిత్ రెడ్డి ఉన్నాడు, మీకు అభివృద్ధి ఏం చేయలేదా?
ఏం చేశారండి?
మన రోడ్లు చూస్తే తెలుస్తలేవా?
అసలు కనిపించిండా పోనీ ఎప్పుడన్నా?
అసలు మాకు పేరే తెలీదు అంటే ఇంకా అతను ఏం చేసిండు అనేది మనకేం తెలుస్తుంది చెప్పండి?
అతను కూడా కనపడాలి. రోడ్స్ చూస్తే ఐడియా అనిపిస్తలేదా అండి?
ఏమైనా చేస్తేనే కదా మనకు తెలిసేది.
ఎప్పుడు రంజిత్ రెడ్డి రాలేదు ఇక్కడికి, మీ సమస్యలు ఏం పట్టించుకోలేదు.
ఆహా, రాలేదు రాలేదు. అంటే ఇంతవరకు మేము అతను చూడనే చూడలేదు అసలు.
తాండూరు నియోజకవర్గకు ఎన్నిసార్లు వచ్చింది అనేది మీరు లెక్క పెట్టొచ్చు.
ఊర్నా
రంజిత్ రెడ్డి లెక్క పెట్టుకోవచ్చు.
చేతుల మీద లెక్క పెట్టుకోవచ్చు.
మోడీ గారు చేసినంత ఒక మనుషులకు, జనాలకు ఒక నమ్మకం అనేది కలిగించిండు. ఎవరు కూడా భయపడొద్దు, ఏం కాదు, ఎవరికి అందరికీ నేను అండగా ఉంటా అని చెప్పారు. దాని నుంచి సగం ఎక్కువ మటుకు ఆ వ్యాక్సిన్ తెచ్చినందుకు కూడా అందరూ బతికి ప్రాణాలతో ఉన్నారు. లేదంటే మన దేశం ఏమైపోయేదో.
నిజానికి చెప్పాలంటే కూడా
సరే, ఇప్పుడు మోడీ గురించి మీరు ఇంత గొప్పగా చెప్తున్నారు కదా, మోడీని ఏమంటున్నారు విన్నారా మీరు? కేటీఆర్, రేవంత్ రెడ్డి మోడీ అంటే ఒక కేడీ అని చెప్పి తిడతా ఉన్నారు.
ఎవరేమంటే మాకేం చేసేది ఉంది, మా లోపల నమ్మకం మాకుంటది అంతే.
అట్లా అనొచ్చా?
అనరాదు అట్లా కానీ
అనొద్దు.
అన్నారు కాబట్టి ఇప్పుడు మూలకున్నారు కదా.
ఇగో
అంతేనా?
ఎక్కడ ఉన్నారు? వాళ్ళు చేసింది వాళ్ళకే తెలియకనే ఒక్కొక్కరు ఒక్కొక్క కంబిని లెక్క పెట్టుకుంటున్నారు. కానీ వాళ్ళు ఎవరో ఏదో చెప్పిండ్రని మరి మోదీ ఖరాబ్ ఉంటే ఈరోజు మోదీ లెక్క పెట్టేవాడేమో కంబిలు. కానీ వాళ్ళు తప్పు చేసినందుకు వాళ్ళు ఉన్నారు లోపల, మోదీ కాదు కదా.
ఎప్పుడే కానీ మంచి చేసేదానికే కదా చెడు వాళ్ళు ఆలోచించేది.
సరే, మీరు అందరూ మహిళలు, ఇప్పుడు మీకు కేసీఆర్ తెలుసా?
తెలుసా?
తెలుసు. ఆయన 10 సంవత్సరాలు మనకు అధికారంలో ఉన్నారు, పరిపాలించాడు,
అన్ని చేసిండు. అన్ని ఇప్పుడు పుట్టబోయే పిల్లలకు కూడా మళ్ళీ తరతరాలు పుట్టబోయే పిల్లలకు కూడా బాకీ పెట్టిండని కూడా తెలుసు, అప్పు చేసిండని కూడా తెలుసు మాకు.
అప్పు చేసిండు.
అతను రావద్దు అని ఎప్పుడో ఫిక్స్ అయిపోయారు అందరూ. ఈసారి ఎవరు కూడా కేసీఆర్ కి ఎవరు కూడా ప్రిఫరెన్స్ ఇలే కాబట్టి వాడు ఓడిపోయి మూల కూర్చున్నాడు.
సరే, కేసీఆర్ని ఓడిపోయింది, పక్కకు
అసలు కేసీఆర్ గురించి
అసలు
కూర్చున్నాడు
అడగడమే ఇప్పుడు తప్పేమో అనిపిస్తుంది నాకు.
కేసీఆర్ నుంచే కదా
కేసీఆర్ గురించి.
కేసీఆర్ గురించి కేటీఆర్ గురించి ముగిసిపోయిన చాప్టర్ అది.
సరే, ఇప్పుడు వాళ్ళది అయిపోయింది, ఇప్పుడు కేసులు అవుతా ఉన్నాయి. మీకు కవిత అయితే అందరికి ఐడియా ఉంది కదా, ఆమె కేసీఆర్ మాజీ సీఎం కూతురు లిక్కర్ స్కామ్లో దొరికింది, అరెస్ట్ చేశారు.
ఐడియా తెలుసు.
ఆమె మంచిది పాపం అని చెప్పి ధర్నాలకు పిలిపిస్తా ఉన్నారు. ఒక మహిళలుగా మీరు ఏమనుకుంటా ఉన్నారు?
అంటే
సారా దందా చేసింది ఆమె.
మహిళ లిక్కర్ స్కామ్ చేస్తుంది అని పోలీసు వాళ్ళు తీసుకెళ్ళిండ్రు, పోలీస్ స్టేషన్ లో ఉంది, సిబిఐ ఎంక్వైరీ చేస్తున్నారు. ఊరికేనైతే చెయ్యరు కదా వాళ్ళంతా.
కొంచెమన్నా చేసింటేనే కదా.
చేసిరిగా చేసిర్రు.
చేసిండ్రు.
ఆమె వెనుకకి ఎంతో మంది ఉన్నారు కూడా అట్లా.
బతుకమ్మ నేనే ఆడినా అని చెప్పి ఆమె అంటా ఉంది కదా. ఇప్పుడు లిక్కర్ స్కామ్ లో దొరికింది.
బతుకమ్మ ఆడినంత మాత్రాన ఆహా, బతుకమ్మ అని పెట్టినంత మాత్రాన ఇక తను పైకేం వెళ్ళదు కదా. ఆమె నుంచే కదా మొత్తం, కేసీఆర్ నుంచే మన ప్రభుత్వం మొత్తం ఇలా అయిపోయింది అసలు.
కాదు, మీ చిన్నప్పటి నుంచి ఆడలేదు బతుకమ్మ?
మేము ఎందుకు ఆడము?
మాకు ఎప్పటి నుంచో ఉంది బతుకమ్మ అనేది.
అది పండగలాగా
మా ఇంటి పండుగ అది, బతుకమ్మ
అది ఇంటి
చేసుకున్నాం.
పండుగ. వాళ్ళు చెప్పినంత మాత్రాన మేమేం ఆడం కదా.
పండగనే కదా.
మా బతుకమ్మ మాది తెలంగాణ పండుగ, మేము ఆడతాము.
ఇప్పుడు ఏదో చీరలు ఇచ్చేసి,
మా పండుగ మాకు తెలుసు. ఆమె చెప్పినంత మాత్రాన బతుకమ్మ అయితే ఆడము.
అది ఫస్ట్ నుంచి ఏళ్ళ నుంచి ఉన్న పండగనే కదా.
అది ఫస్ట్ నుంచి ఉన్న పండగనే అది, వెనకటి నుంచి ఉన్న పండగనే
అందుకనే
కాకపోతే పేరు కోసం అది పెద్దగా చేసి ఉండొచ్చు.
అది. ఇప్పుడు కేసీఆర్ వచ్చినాక బతుకమ్మ అనేది
ఓవరాల్ గా మీరు మహిళలు కదా, మీరు ఏమనుకుంటా ఉన్నారు? ఇట్లా ఇట్లా చేయొచ్చా పని? ఇక్కడ తెలంగాణలో కాదని చెప్పి ఢిల్లీలో చేసింది లిక్కర్ స్కామ్.
చేయరాదు.
అవును,
ఏమనుకుంటున్నారు ఒక మహిళలుగా?
అంటే తెలంగాణ అయిపోయింది, ముగిసిపోయింది కదా. ఢిల్లీ కూడా కంపులేద్దామని వెళ్ళినట్టుంది అక్కడ. మరి తెలంగాణ మొత్తం అయిపోయింది కదా. ఇప్పుడు జెంట్స్ అంతా ఖరాబ్ అయిపోయి లేడీస్ అంతా ఏడవడం జరిగింది. ఇంకా ఢిల్లీలో అయితే వాళ్ళకి అవేర్నెస్, అదే కేజ్రీవాల్ ఇద్దరు కలిసి అక్కడ జెంట్స్ ని ముంచుదాము, దేశాన్ని నేషనల్ పరంగా కూడా స్టేట్ లెవెల్లో అయిపోయింది, సెంట్రల్ లెవెల్ గా ముంచుదాం
ఢిల్లీ కూడా ముంచేసింది కదా ఆయన, కేజ్రీవాల్ ముంచేసింది ఆల్రెడీ.
ఇప్పుడు చిన్నపిల్లలు అడిగితే కూడా కేసీఆర్ ఎలాంటి వాడు అనేది చిన్నపిల్లలు కూడా చెప్పే కెపాసిటీ తెచ్చుకున్నాడు అతను.
అన్నట్టు. అంతే.
కేసీఆర్ ఇప్పుడు ఈ ఎలక్షన్లకి ఆ బీఆర్ఎస్ పరిస్థితి ఏంది?
అంతే కదా. నో, చెప్పాల్సిన అవసరం లేదు ఇంకా.
అంతేనా?
ఆల్రెడీ చూశారు కదా.
ఓటుకు నోటు పంచితే చెప్పలేము.
ఇంకా
ఆ రోజు కూడా లిక్కర్ స్కామ్ పెద్దగా చేశారు.
ఓటుకు నోటు వేసినా కానీ తినే వాళ్ళు ఉన్నారు కానీ వాడికి మాత్రం ఎవరు వెయ్యరు నాకు తెలిసి మాత్రం 100% రాసిస్తారు.
ఆహా,
ఒకవేళ తీసుకున్నా కూడా తీసుకుంటారు కానీ నాయానికి ఓటేస్తారు.
తీసుకుంటారా?
ఎవరు మాత్రం వేయరు.
అంటే కొంతమందికి పైసా గురించి ఉంటది కదా, వీళ్ళిస్తే కొంచెం దాని మీద ఆ ఆశతో తీసుకుంటారు కానీ వేయడం మాత్రం బీజేపీకే ఓటేస్తారు, బీజేపీ గెలుస్తుంది ఖచ్చితంగా.
బీజేపీ రావాలి
రావాలి కాదు గెలుస్తుంది అంతే. ఇంకా
కాదమ్మా, మీరు మొన్న ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, ఏ పార్టీకి వేసిర్రు మొన్న? మీరు అందరూ నిజం చెప్పాలా, బీజేపీ.
యాజ్ యూజువల్ బీజేపీ, ఎప్పుడైనా బీజేపీ.
మీరు అందరూ
అందరం మా కంపౌండ్ అంటేనే, మా ఓనర్ అంకుల్ అంటేనే బీజేపీ
మేము ఎప్పుడైనా బీజేపీ వాళ్ళమే. అంటే ఓనర్ అంకుల్ అని కాదు, మేము ఎప్పుడైనా బీజేపీ మనుషులమే, బీజేపీ అసలు
అంతే.
బీజేపీ మనుషులా మీరంతా?
అంతే.
ఓకే.
కొండ విశ్వేశ్వరరెడ్డి రావాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పటివరకు వచ్చిన వాళ్ళందరూ కూడా ఏమంత డెవలప్మెంట్ లేదు కాబట్టి కొండ విశ్వేశ్వరరెడ్డి చేస్తాడు అని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
డెవలప్మెంట్ అనేది కనిపించలేదు.
నమ్మకంతో అతను ప్రూఫ్స్ కూడా చెప్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా అతనే వస్తాడు అని బీజేపీకే ఓటేస్తాము.
ఇప్పుడు రంజిత్ రెడ్డి ఉన్నాడు కదా, ఆయన కూడా నిలబడ్డాడు మరి.
అతనికి వెయ్యమని చెప్తున్నాం కదా మేము, కన్ఫర్మ్ కదా.
అంతే.
వేస్తారా మీరు ఎవరైనా? గట్టిగా చెప్పండి.
మాకు ఆలోచననే లేదు కదా, లేదు.
ఆలోచన లేదు. ఎంత మెజార్టీ వస్తుంది అనుకుంటున్నారు కొండ విశ్వేశ్వరరెడ్డిది?
మొత్తం హోల్ అండ్ సోల్ వస్తుంది
ఓలైన్స్ అంతే.
అంతే.
Thank you.